హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే రిచ్ గ్రేవీతోటి చాలా కమ్మటి రుచితోటి వెజ్ కుర్మా తయారు చేసుకుందామండి. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. ప్లెయిన్ పులావ్లో కూడా చాలా కమ్మగా ఉండే ఈ కూర్మా తయారీకి అయితే నేను ఎలా తయారు చేస్తానో కావాల్సిన పదార్థాలు చూడండి. ఒక పది పదిహేను జీడిపప్పు పలుకులు, అలాగే రెండు యాలకులు, రెండు లవంగాలు, పావు స్పూన్ సోపు, వెల్లుల్లిపాయలు ఒక పది పదిహేను, రెండు ఇంచుల అల్లం ముక్క, ఒకే ఒక్క ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ కట్ చేసుకోవాలి. అలాగే కూర్మా కోసం, కర్రీ కోసం క్యాలీఫ్లవర్ పెద్ద పెద్ద ముక్కలు, అలాగే మూడు బంగాళదుంపలు క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. మన క్యాప్సికమ్ కూడా హాఫ్ క్యాప్సికమ్ ముక్క, బఠానీలు ఒక చిన్న కప్పుతో తీసుకోవాలండి. మన దగ్గర ఏ వెజిటబుల్స్ ఉంటే అవన్నీ తీసుకోవచ్చు. దీన్ని నేను కుక్కర్లో తయారు చేశాను. దానికి ముందు కుక్కర్ పెట్టుకొని కుక్కర్లోని కర్రీకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఎంత అంటే నేను మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కరివేపాకు కొంచెం వేసుకొని నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసి అవి కొంచెం వేగిన తర్వాత బంగాళదుంప ముక్కలు ఒక నిమిషం వేయించాలండి. ఫస్ట్ బంగాళదుంప ముక్కలు వేసి బంగాళదుంప ముక్కలు ఒక నిమిషం వేగిన తర్వాత బఠానీలు, అలాగే క్యాలీఫ్లవర్ ముక్కలు, క్యాప్సికమ్ అన్నీ వేసుకొని చక్కగా మంటను మీడియంలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. అవి వేగేలోగా మనం తీసుకున్న జీడిపప్పులు, అల్లం వెల్లుల్లి, మసాలా సామాన్లు, ఒకే ఒక్క ఉల్లిపాయ ఉన్నది కదండి, అవన్నిటితోటి మిక్సీ కొంచెం నీళ్ళు పోసుకొని స్మూత్గా రుబ్బుకోవాలి. బరక లేకుండా మెత్తగా రుబ్బుకోవాలి. ఈ రుబ్బుకున్న మసాలా ఈ మసాలా పేస్ట్ అంతా కూడా పక్కన పెట్టుకొని ముక్కలన్నింటినీ కూడా ఆయిల్లోని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఫ్రై అవుతాయండి. ఒక టెన్ మినిట్స్ అలా వేగుతాయి. టెన్ మినిట్స్ వరకు వేయించుకుంటే సరిపోద్ది. అవి వేగుతుండేలోగా మనం దేంట్లో అయితే ఈ మసాలా పేస్ట్ చేసుకున్నాం అందులోనే బాగా పండిన రెండు టమాటాలు కూడా ప్యూరీ చేసుకొని పక్కన ఉంచుకుందాం. ఇవి చక్కగా వేగిపోయి చూసారు కదండి, గోల్డెన్ కలర్లోకి వచ్చాయి ముక్కలన్నీ కూడా. యాభై శాతానికి ఎక్కువ వేగాయి, అంటే ఒక సిక్స్టీ పర్సెంట్ వేగిపోయామాట. ఇప్పుడు దీంట్లోకి మనం నూరు రుబ్బుకుని ఉంచుకున్నాం కదండి మసాలా ముద్దని, అది వేసుకోవాలి. ఈ జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అందులో ఒకే ఒక్క ఆనియన్ సరిపోద్దండి. ఈ కమ్మగా ఉంటుంది. ఆ పేస్ట్ వేసుకొని కొంచెం చిటి ఒక పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, కారం కూడా ఒక అర స్పూన్ వేసుకోవాలి. అలాగే గరం మసాలా మీకు అక్కడ అక్కడ గరం మసాలా మసాలా పేస్ట్లో వేసుకున్నాం కనుక అవసరమైతే వేసుకోండి, లేకపోతే లేదు. నేను పావు స్పూన్ కన్నా కొంచెం తక్కువ గరం మసాలా వేసాను. వేసి చక్కగా అంతా కూడా బాగా కలుపుకోవాలి. నూనె ఇలా సెపరేట్ అయిపోతుంది చూసారు కదా, అంటే ఆ మసాలా ముద్ద వేగిపోయినట్టే మనకి. ఇప్పుడు ఇలాగ సెపరేట్ అవుతున్నప్పుడు మనం ఆల్రెడీ టమాటాలు ప్యూరీ చేసుకున్నాం కదా, టమాటాల ప్యూరీ కూడా ఈ వెజి వెజిటబుల్స్లోకి వేసేసుకోవాలండి. చక్కగా వేసుకొని టమాటాలో పచ్చిదనం పోయేదాకా మంటని లో టు మీడియంలో పెట్టుకొని చక్కగా కలుపుకోవాలి.
ఒక ఐదారు నిమిషాలు వేగేసరికి టమాటాల్లోని పచ్చిదనం అంతా పోయి కూర చక్కగా మంచి పరిమళం వస్తుందండి. ఆ స్టేజ్లోని మనం కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పడుతుందండి. ఒక పెద్ద గ్లాసు గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోద్ది. ముందు టమాటా ప్యూరీ అవి ఉన్నాయి కనుక మిక్సీలో కొంచెం నీళ్ళు తొలుపుకొని ఆ మిగతా నీళ్ళు నార్మల్గా వాటర్ వేసుకొని చక్కగా కూర అంతా కలిపి ఒక విజిల్ పెట్టేసుకోండి. మూత పెట్టి మీడియంలో పెట్టుకొని వన్ ఆర్ టూ విజిల్స్ వస్తే సరిపోద్దండి. కూర దగ్గరగా అయిపోద్ది. చాలా చాలా బాగుండే ఈ గ్రేవీ అయితే కమ్మగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా రైస్, రోటీ, చపాతీ, పుల్కా దేంట్లోకైనా తినొచ్చు. ఇంకా ప్లెయిన్ పులావ్లోకి అయితే ఇంకా ఇంకా బాగుంటుంది. కొబ్బరి అన్నం ఇలాంటి వాటిలన్నింటిలోకి చాలా బాగుండే కమ్మటి గ్రేవీతో తయారు చేసుకునే ఈ వెజ్ కుర్మా వేడివేడిగా సర్వ్ చేసుకుని దేంట్లోకైనా ఇటు భోజనంలోకైనా చపాతీల్లోకైనా సూపర్గా ఉండే వెజ్ కుర్మా రెడీ అవుతుంది. మీకు ఎలా అనిపించింది నా వీడియో? నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.